ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగులో వెయ్యి సిక్సర్లు పూర్తయ్యాయి. Sun Risers Hyderabad, Lucknow Super Giants మధ్య జరిగిన మ్యాచ్లో ఈ సంఖ్య దాటింది. లక్నో బ్యాట్స్మెన్ కృనాల్ పాండ్యా జయదేవ్ ఉనద్కత్ బౌలింగ్లో వరుసగా రెండు సిక్సర్లు బాదాడు. దీంతో ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగులో వెయ్యి సిక్సర్లు పూర్తయ్యాయి. వెయ్యి సిక్సర్ల సంఖ్యను దాటడం ఇది వరుసగా మూడో సీజన్. అన్నింటిలో మొదటిది ఐపీఎల్ రెండు వేల ఇరవై రెండులో వెయ్యి కంటే ఎక్కువ సిక్సర్లు వచ్చాయి. కానీ ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగులో ఇది మరింత ముందుకు వెళ్ళింది. యాభై ఏడు మ్యాచ్ల్లోనే వెయ్యికు పైగా సిక్సర్లు కొట్టారు. ఇంకా పదిహేడు మ్యాచ్లు మిగిలి ఉన్నాయి. ఐపీఎల్ రెండు వేల ఇరవై మూడులో ఒక ఐపీఎల్ సీజన్లో అత్యధికంగా ఆరుసార్లు ఇలా జరిగింది. అప్పుడు పది జట్లు కలిసి మొత్తం వెయ్యి నూట ఇరవై నాలుగు సిక్సర్లు కొట్టాయి. ఐపీఎల్ రెండు వేల ఇరవై రెండులో తొలిసారిగా వెయ్యి సిక్సర్ల సంఖ్యను పూర్తి చేసినప్పుడు మొత్తం వెయ్యి అరవై రెండు సిక్సర్లు బాదేశారు. ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు సీజన్లో పన్నెండు వందల సిక్సర్ల సంఖ్యను అధిగమించగల మొదటి సీజన్ అని నమ్ముతున్నారు. ఈ సీజన్లో పదమూడు వేల డెబ్బై తొమ్మిది బంతుల్లో వెయ్యి సిక్సర్లు కొట్టారు. ఐపీఎల్ సీజన్లో ఇదే అత్యంత వేగవంతమైంది. గత సీజన్లో వెయ్యి సిక్సర్లు కొట్టేందుకు బ్యాట్స్మెన్ పదిహేను వేల మూడు వందల తొంభై బంతులు ఆడగా రెండు వేల ఇరవై రెండులో పదహారు వేల రెండు వందల అరవై తొమ్మిది బంతులు ఆడారు. ఆసక్తికరంగా ప్రతి సీజన్లో వెయ్యి సిక్స్లకు అవసరమైన బంతుల సంఖ్య తగ్గింది. ఐపీఎల్ రెండు వేల ఇరవై రెండుకి ముందు ఒక సీజన్లో అత్యధిక సిక్సర్లు బాదిన రికార్డు రెండు వేల పద్దెనిమిదిలో ఎనిమిది వందల డెబ్బై రెండు సిక్సర్లు కొట్టారు. ఇది కాకుండా ఒక సీజన్లో ఐదు సార్లు ఏడు వందల కంటే ఎక్కువ సిక్సర్లు కొట్టారు. రెండు వేల పంతొమ్మిదిలో ఏడు వందల ఎనభై నాలుగు, రెండు వేల ఇరవైలో ఏడు వందల ముప్పై నాలుగు, రెండు వేల పన్నెండులో ఏడు వందల ముప్పై ఒకటి, రెండు వేల పద్నాలుగులో ఏడు వందల పద్నాలుగు, రెండు వేల పదిహేడులో ఏడు వందల ఐదు సిక్స్లు వచ్చాయి. రెండు వేల ఎనిమిదిలో తొలిసారి ఐపీఎల్ ఆడినప్పుడు ఆరు వందల ఇరవై రెండు సిక్సర్లు కొట్టారు. ఆ సమయంలో మొత్తం యాభై తొమ్మిది మ్యాచ్లు జరిగాయి. ఇప్పుడు ఐపీఎల్లో ఒక సీజన్లో మొత్తం డెబ్బై నాలుగు మ్యాచ్లు ఆడుతున్నాయి. వెయ్యివ సిక్స్ కొట్టిన బ్యాటర్స్. ఐపీఎల్ రెండు వేల ఇరవై రెండులో తొలిసారిగా వెయ్యి సిక్సర్ల సంఖ్యను దాటినప్పుడు పంజాబ్ కింగ్స్కు చెందిన లియం లివింగ్స్టన్ రికార్డ్ సిక్స్ కొట్టాడు. ఐపీఎల్ రెండు వేల ఇరవై మూడులో చెన్నై సూపర్ కింగ్స్ చెందిన డెవాన్ కాన్వే బ్యాట్ నుంచి వెయ్యివ సిక్స్ వచ్చింది. ఇప్పుడు తొలిసారిగా భారత్ బ్యాట్స్మెన్ బ్యాటుతో వెయ్యివ సిక్స్ మైలురాయిని అందుకున్నాడు.